వీటితోటే వంట చేస్తురా?
ఆమె ఇప్పుడు ఈ నీళ్ళే వాడుకుంటే బాగా ఇబ్బంది పడుతుంది.
వానాకాలం మురికి వచ్చిన ఎట్లా వచ్చినా వాసన వచ్చినా అవే తాగుతాయి.
మొత్తం స్కిన్ స్కిన్ ఎలర్జీలు వస్తున్నాయి దాంతో.
వర్షాకాలం
ఈ వాటర్ తోటే
ఈ వాటర్.
ఎన్ని సంవత్సరాలు ఈ ప్రాబ్లం ఉండబట్టి ఇట్లా?
ఏం అవుతుంది
ఏం Jagityal ఇక్కడ దాకా ఉందా డ్రైన్?
అంతే. ఇంకా ఇల్లు ఉన్నాయి, అటు ఎటు లేదు. వీళ్ళందరూ
ఇక్కడ దాకా వస్తుంది, ఇటు ఇల్లు అన్ని డ్రైన్
వీళ్ళు ఇవన్నీ పాత ఇల్లు, ఇప్పుడు కొత్తగా కట్టినాయి కాదు, ఇవన్నీ పాత ఇల్లు.
పాత ఈ డ్రైన్ వాటర్ అన్ని ఇళ్ళకే పోతాయి.
ఇండ్లకు పోతున్నాయి. వీళ్ళు ఇప్పుడు మేము కట్టుకుంటే వీళ్ళకి రానివ్వరు అంటే.
వాళ్ళు ఎందుకు రావుతారు? డ్రైన్ కట్టాలి. Jagtial పట్టణంలో మరి Jagtial జిల్లాలోనే అతిపెద్ద పట్టణం, మరి జిల్లా కేంద్రమైనటువంటి Jagtial Municipality నలభై ఎనిమిది వార్డులు ఉంటాయి. మరి దాంట్లో మరి ఇలా ఆరో వార్డు, మరి గతంలో గోవిందపల్లె మోతే శివారు మోతేలో ఉన్నటువంటి జీపీ గ్రామ పంచాయతీలో ఉండే, కానీ దీన్ని మున్సిపాలిటీ ఆరో వార్డులో మెర్జీ చేసిన తర్వాత ఇది గతంలో నుంచి కూడా ఇప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. తాగునీరుకు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా నీళ్లు తాగడానికి కానీ స్నానాలు చేయడానికి కానీ దేనికైనా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఈ యొక్క వాగులో అసలు ఎటు ఇళ్ళల్లో ఉన్నటువంటి వ్యర్థాలు కావచ్చు, ఎక్కడ వాటిలో ఎటువంటి జీవులు చనిపోయినా కావచ్చు, అన్నీ కూడా చెత్త తీసుకొచ్చి ఇదే నీళ్ళల్లో కలపడం. మరి ఇదే వాగు పక్కకు ఉన్నటువంటి దాదాపు పది పదిహేను సంవత్సరాల కింద బావి బావి కట్టిరు. బావిని చూసినట్టయితే అసలు ఒక ఇది ఒక మురికి కుంపలాగా, ఒక మురికి కుంటలాగా ఉన్నది. దాన్ని చూసినట్టయితే అది మనుషులైతే ఎవరు దాన్ని నీళ్లు తాగరు, స్నానాలు చేయడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితి. మరి ఈ వాగులో కలిసినటువంటి చెత్త వ్యర్థాల కారణంగా మొత్తం కూడా కలుషితమైపోయి ఆ బావి నుండి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు గతంలో ఎప్పుడో కనెక్షన్లు ఇస్తే దాని ద్వారా ఇప్పుడు ఇళ్లకు నల్ల నీరు వస్తే అది కూడా మొత్తం కలుషితమైపోయి నీళ్ళ ఆ బావిలోకి కూడా మొత్తం కూడా ఈ పొల్యూష పొల్యూట్ అయినటువంటి నీళ్లు ఇనికి మరి అక్కడ ఊరి మరి మొత్తం కూడా తాగునీరు కానీ, మొత్తం కూడా బట్టలకు కానీ, తాగునీరు కానీ, స్నానాలకు కానీ మొత్తం కూడా అవే నీళ్లు వాడుకునే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ట్యాంకులకు ఇట్లా కనెక్షన్ ఇచ్చినట్టయితే మంచి సురక్షితమైన నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉంది, చెత్త కూడా తీస్తలేదు. మున్సిపాలిటీ అంటే ఒక మురికి కుంప, ఒక మురికి కుంటలాగా మారిపోయిన పరిస్థితి. అలా Jagityal పట్టణం చాలా అధ్వానంగా ఉన్నది. ఇక్కడ చూస్తే ఉంటే ఇక్కడ బ్రిడ్జ్ మీద కూడా నిల్చుండే పరిస్థితి లేదు, అంత ఘోరంగా వాసన వస్తా ఉన్నది. ఇవాళ ఈ వాగు మీద బ్రిడ్జ్ కూడా అవసరం ఉన్నది. వర్షాలు వచ్చినప్పుడు వరదల కారణంగా రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతున్నాయి. మేము ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన, ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు కట్టుకున్నటువంటి నిరుపేదల పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ బ్రిడ్జ్ వెంటనే ప్రభుత్వం స్పందించి బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి. ఈ నీరు కూడా కలుషితం కాకుండా మరి వీరికి తాగునీరు మంచిగా పరిశుభ్రంగా వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.